రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతం సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన అంశం మీద ఈరోజు డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చేతగాన దద్దమ్ముల పార్టీలు అయిపోయినాయి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి సుమారు పన్నెండేళ్ళు కావస్తుంది ఈ పన్నెండేళ్ల తరుణంలో ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు ఎవరు రాజకీయ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు ఇంకా కొంతమంది కేసీఆర్ వారసులు తెలంగాణ నుంచి హైదరాబాద్ వేదికగా చేసుకొని ఇష్టానుసారం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు దానికి మీద కనీసం స్పందన కూడా లేదు ఇక్కడ ఉన్నటువంటి చేతగాన దద్దమ్మలు ఎందుకంటే వారు అక్కడ కొంతమంది కవిత లాంటి వాళ్ళు అలాగే ఎవరు పృథ్వీరాజ్ అనేటటువంటి ఎవరో అతను తెలంగాణ ఉద్యమంలో ఉన్నారట అక్కడ రాష్ట్ర విభజన జరిగింది తెలంగాణలో ఈ రోజుకి ఆ రోజు మీరు ఉద్యమంలో అక్కడ ప్రజలు నమ్మించారు నీళ్లు కొలువులు అని ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేశారు ఏ విధమైనటువంటి మీరు కొలువులు భర్తీ చేయలేదు నీళ్లు తెచ్చివ్వలేదు అక్కడ అమరవీరుల కోసం అమరవీరుల కుటుంబాల కోసం ఏ రోజు మీరు కనీసం స్పందించలేదు కేవలం కిరాయి ఉద్యమాలని కొంతమంది వేదికగా చేసుకొని ఒక ఉపాధి మార్గంగా మార్చుకున్నారు అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి నేరుగా చెప్తున్నాం అలాంటి పిచ్చి ప్రారోపణలు మాట్లాడితే ఖచ్చితంగా సరైనటువంటి రీతిలో గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం వస్తుందని చెప్పి ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది ఎందుకంటే తెలంగాణ ప్రజలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో మమేకం ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకే జరిగింది కేంద్రం మూలంగా అన్యాయం ఇక్కడ ఆంధ్రులు ఆంధ్రులు మోసపోయారు మనం ఇరువు ఇరు రాష్ట్ర ప్రజలు ఒక ఐక్యతగా ఉంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి రప్పించుకొని ఈ రెండు రాష్ట్రాలు ఎంతో చక్కగా గొప్ప అభివృద్ధి పదంలో నడుస్తాం అంతేగాని మీరు సోయులైనటువంటి మాటలు మీ ఇష్టానుసారం అలా అనుకుంటే మొట్టమొదట నే ఈ పృథ్వీరాజు లాంటి వాళ్ళకి ఏదైనా చరిత్ర తెలిస్తే సిగ్గుంటే ఇక్కడ నేను ఒక మాట చెప్తున్నాను ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు వ్యతిరేకించడంలో మీరు ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో వాజ్పేయి గారి విగ్రహాన్ని పెట్టారు వాజ్పేయి గారిది ఎక్కడని అడగడం ఏంటి ఇతను భారత ఆయన భారతీయుడు ఈ దేశం గర్వపడే ఒక ప్రధానమంత్రి ప్రధానమంత్రిగా అతను పనిచేశారు కొంతమంది నాయకులకి కొంతమంది నేతలకి ప్రాంతం పరిమితి చేయకూడదు అలాగే అలా అనుకుంటే శ్రీమద్ భా శ్రీమద్ ఆంధ్ర భాగవతం ఎవరు రాశారు పోతం రాశాడు తెలంగాణ వేదికగా అలాగని ఆ రోజు ఇప్పుడు తెలంగాణ అరవై తొమ్మిదికి ముందు నుంచి కూడా సుమారు ఇప్పటికి రెండు వేల ఏళ్ళైంది శ్రీమద్ ఆంధ్ర భాగవతం అంటే ఆంధ్ర అనే పదం ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితమే ఉంది ఆంధ్ర మూలాలు ఉన్నాయి కొంతమంది ఒక మానసిక వికలాంగుల్లో తయారైపోయి ఏదో మీరు బ్రతకడం కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టి అగ్గిరాజేసి మీరు కొంత తాత్కాలిక ప్రయోజనాలు పొందుతున్నారు మేము ఒక్కడే చెప్తున్నాం ఈరోజు నిజాం పేరు మొట్టమొదటి మీ తెలంగాణకు అవమానం అలాగే రజాకారులు తెలంగాణ ఒక అవమానం అదేవిధంగా ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అక్కడ తెష్ట వేసుకొని కూర్చున్నాయి మీకు అవమానం కాదా దానికోసం మీరు మాట్లాడరా నిజాము ఎన్ని అకృత్యాలు చేశాడు తెలంగాణ వీరులని తెలంగాణ ఆడబిడ్డల్ని ఊత కోత కోసాడు బలాత్కరించారు రజాకారులు దాడులు ఎంతోమంది నష్టపోయారు వాళ్ళ పేర్లు పెట్టి ఈరోజు తెలంగాణలో ఉన్న మీరు ఎవరు మాట్లాడరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కానీ ఆ గాయకుడు కానీ ఇతరత్ర మీరు అన్నటువంటి చుక్క సత్య గారు కావచ్చు అలాగే ఎవరో ఇంకో ఫిలిం స్టార్ పేరు ఏదో చెప్పారు మీరు ఆ ఫిలిం స్టార్ తెలంగాణ ఎవరు వద్దన్నారు మీకు చేతనైతే ఆ విగ్రహాలు కూడా మీరు పెట్టండి ఎవరన్నా ఆంధ్రులు వద్దన్నారా మిమ్మల్ని చుక్క సత్య గారి విగ్రహం పెట్టద్దని ఆ పైడిరాజు గారి విగ్రహం పెట్టద్దని ఎవరన్నా చెప్పారా చెప్పలేదు కదా మీరు ఆ విగ్రహాలు పెట్టద్దు ఇంకా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇవి చేయొద్దు ఆంధ్ర మూలాలు అంటే ఆంధ్రులకి మీరు భయపడుతున్నారా లేదు మిమ్మల్ని ఆంధ్రులు భయపడుతున్నారా అనే దాని మీద ఒక ప్రశ్న జవాబు లేనటువంటి ప్రశ్న వెంటాడుతుంది కానీ మీరు బ్రతకడం కోసం రెండు రాష్ట్రాల మధ్య మీరు ఇష్టానుసారం ప్రగల్భాలు చేసి ఏ దుందుడికి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది అది తెలంగాణ ఉద్యమ ఉద్యమాల యొక్క నీళ్ళని మేము కూడా చెప్తాం రాష్ట్ర విభజన మీ ఆత్మ బలిదానాలతో సాధించుకున్నటువంటి రాష్ట్రం మేము అంత గౌరవిస్తాం అక్కడ విద్యార్థులు ఎంతో మంది కవులు కళాకారులు త్యాగాలతో ఆ రాష్ట్రం ఆవిర్భించింది ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి కవితకి అది ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు అలాగే కేరు కేబిఆర్ పార్కు కాసు బ్రహ్మానందరెడ్డి గారట సుమారు నాలుగు వందల మంది చావుకి కారణమయ్యారట అసలు అర్థం లేనటువంటి మాటలు ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో అతను పనిచేశారు మంత్రి స్థానంలోనూ పనిచేసి ఆ తర్వాత ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏవో చిన్న చిన్న కార్యాచరణలు జరుగుతూ ఉంటాయి అది తప్పులు అనేది ఈ సందర్భంలో మనం వేలిటి చూప చూపించడం అనేది ఎంత తప్పు నిజం నిజంగా మీరు కాశీ బ్రహ్మానంద రెడ్డి కొంతమంది చావులకు కారణమైతే అలా అనుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది చనిపోయారు అనేక ఉద్యమాల్లో జయాంధ్ర ఉద్యమంలో రొమ్ము చూపించినటువంటి ఆంధ్రులు సుమారు నాలుగు వందల మంది ఎనభై నాలుగు వందల ఎనభై మంది చనిపోయారు అలాగే తెలంగాణలో కూడా చనిపోయారు ఉద్యమాలలో నష్టం జరుగుద్ది అందుకనే ఆ చరిత్రలో ఉన్నారు మీరు చరిత్రహీనలు